News Andhra. Indian Association of Lawyers Andhra Pradesh రాష్ట్ర సహాయ కార్యదర్శి న్యాయవాది ఇందుపల్లి సత్యప్రకాష్. రాష్ట్రంలో టిడ్కో గృహాలు నిర్మించి పేదలకు కేటాయించే ప్రతిపాదన 2018 సంవత్సర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో ప్రభుత్వం ఒక పథకం ప్రవేశపెట్టి ఆశావాహులైన పేదలతో డీడీల రూపంలో కోట్లాది రూపాయలు స్థానిక సంస్థల ఖాతాల్లో జమ చేయించారు. కానీ ఇప్పటి వరకు పేదలు డీడీల రూపంలో చెల్లించిన ఆ డబ్బులు ఏమయ్యాయో, సదరు గృహాల నిర్మాణం, వాటి కేటాయింపుల విషయం ఎందుకు మరుగున పడిపోయిందో పాలకులే చెప్పాలి. పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు సొంత ఇల్లు వస్తే అద్దె చెల్లించే బాధలు తప్పుతాయని, సొంత ఇంటి కల నెరవేరేది, తమ తమ పిల్లల భవిష్యత్తులపై భరోసా వస్తుందని భావించి డీడీల రూపంలో డబ్బులు చెల్లించి ఇప్పటికీ దాదాపు 6 సంవత్సరాలు కావస్తున్నా పాలకులు మాత్రం కనికరించలేదు. ఆ సొమ్ము ప్రజలకు తిరిగి ఇవ్వడం లేదు.